బయట బయట. అయ్యో బయట ఉండమంటుంది పాయే.
మా మొగడు నేను బయటికి పోతే బయట వాళ్ళందరూ మమ్మల్నే చూడాలి. ముఖ్యంగా నా మొగని మీదనే ఉండాలి అందరి కళ్ళు.
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాటింటే, సిగ్గేస్తుంది నీతో.
నీ అవ్వ సప్పుడేకి ఎవరినొకరు లవ్ చేయే.
ఏ తప్పు, గట్ల లవ్ చేస్తారానే? నేను చెయ్యా. కావాలంటే నువ్వు లవ్ చేసి చేసుకో, నేనైతే అయ్యా.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూ.
మరి నీకేమైనా లవర్ ఉన్నాడా? లేడు. అగో మిషన్ ఒరుతుంది, నిజం చెప్పు ఇప్పుడు. ఏ ఉన్నాడు గాని.
Hi friends, this is my new video. This is my new video.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మేడం ఒక్కరు కూడా అత్తలేరేంది? ఈ నెల ముహూర్తాలు లేవా?
అదే సుత్తన్నా, ఈ నెల ముహూర్తాలు మా ఉన్నాయి, ఇక అత్తరు తాపుకోవాలి.
మేడం ఈ పెళ్లి సీజన్లో మస్తు సంపాదించుదాం, ఏ సంబంధం పడితే ఆ సంబంధం చూపెడదాం, పైసలు దుబ్బుదాం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఓ పిసపోరి, సింధు మ్యారేజ్ బ్యూరో అంటే మినిమం ఉండాలి. ఇట్లా హాల్తూ ఫాల్తూ సంబంధాలు చూస్తే పేరు ఖరాబ్ అవుతుంది. అట్లా పేరు ఖరాబ్ చేసుకోవద్దు. ఒక్కసారి వచ్చిన వాళ్ళు మళ్ళా మళ్ళా రావాలి.
వచ్చిన వాళ్ళు మళ్ళా మళ్ళా రావాలంటారు, అంటే ఒక్కరు ఎన్ని పెళ్లి చేసుకోవాలి మేడం?
నేను మళ్ళా మళ్ళా పెళ్లి చేసుకున్నా అంటలేను. ఒక్కరికి మంచి సంబంధం చూసినాం అనుకో, వాళ్ళు ఇంకొకరికి చెప్తారు, అట్లా ఫుల్ మంది వస్తారంట అన్న.
ఓహో అట్లనా? అవు మేడం, అందరికి సంబంధాలు చూస్తారు, నాకు చూస్తే ఏమైతుంది?
సరే చూస్తా గానీ నీకు ఎసొంటోడు కావాలి?
బాగా బలిసిన చూడురు మేడం, మంచిగా బతకచ్చు.
ఓ పిసదానా, గసొంటి సంబంధమానే? అసొంటి సంబంధం నా దగ్గర బొచ్చెడున్నాయి. నువ్వు మొన్న నుంచి చెప్తే మంచిగా చూపెట్టేదానిగా, ఇప్పుడు చూపెడతాను. చూపెట్టు చూపెట్టు.
No, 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 no.
బలిసినోడు అంటే ఈ బలిసినోడు కాదు మేడం, ఈ బలిసినోడు.
ఓహో ఈ బలిసినోడా, నేను ఈ బలిసినోడా అనుకున్నా.
ఆ ఈ బలిసినోడే మేడం. మా మొగడు నేను బయటికి పోతే బయట వాళ్ళందరూ మమ్మల్నే చూడాలి. ముఖ్యంగా నా మొగని మీదనే ఉండాలి అందరి కళ్ళు.
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాటింటే, సిగ్గేస్తుంది నీతో.
అయ్యో నీ సిగ్గు సిగ్గుడు ఎట్టెక్క, అసలు సంబంధం కూడా ఉన్నది, సూపర్ తాగు.
ఇదేంది మేడం గిట్లున్నాడు?
యుగాండా యుగాండా సంబంధం, రిచ్ కిడ్ ఈడు తెలుసా? ఈయన్ని వేసుకో. ఏమన్నావు కదా, ఇటన్నా వేయనమనుకో నన్ను నా మొగన్నే చూడాలని అన్నావు. ఇప్పుడు ఎటన్నా ఓ ఈయన్ని వేసుకుంటే అందరి కళ్ళు నీ మొగని విన్నే ఉంటాయి.
అబ్బో నీ సంబంధాల దేమద్దు, నీ నీవుడు అన్న బదులు నేను చూసుకునేది నయ్యం.
చూడే, నేను కూడా పెళ్లి చేసుకుంటే మంచిగా నన్ను చేసుకుంటోడు కూడా గిట్లనే తలకాయ వస్తాడు, మంచిగా కాలు వస్తాయి అంటే కాలు కూడా వస్తాడు, చేసుకుంటానే.
అవునే, మంచిగా చూసుకుంటాను. అయినా ఈ రోజులల్లా గిసొంటి మొగడు దొరుకుతాడా అని.
ఎందుకు దొరకడే, ఎతుకుతే మనకు కూడా దొరుకుతాడు ఇసంటోడు.
నీకు అసంటోడు కాదే, తాగచ్చి రోజు దన్నటోడు దొరకాలి.
ఏంది గట్లంటున్నావు?
మరి ఈ రోజులల్లా గసంటోళ్ళు ఉంటారా అనే, అవి రీళ్ళ మందమేనే.
నీ మొహం ప్రేమ లేదే రీల్ ఎత్తట, ప్రేమ ఉంది కాబట్టి అలా పెళ్ళంతో కలిసి రీల్ ఎత్తాండు.
ఈ రోజులల్లా తాగచ్చి తన్నటోళ్ళు తప్ప గంత మంచిగా చూసుకునే మొగోళ్ళు దొరుకుడు కట్టమే.
ఏ ఎందుకు దొరకరే, రీల్స్ అలా బొచ్చడు మంది ఉన్నారు. ఎవరినో ఒకరిని మంచిగా అందంగా హ్యాండ్సమ్ ఉన్న చూసి చేసుకున్నావు అనుకో అయిపోయి.
మైక్ బాగా పకడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
దొరుకుతారు దొరుకుతారు, ఎందుకు దొరకరే? అదంతా ఫిల్టర్ మహిమ. ఆ ఫిల్టర్ ఏవటే అందంగా కనబడతారు అందరూ.
ఆ ఫిల్టర్ల గురించి మనమే మాట్లాడుకోవాలి. మన ఆడోళ్ళు పెట్టిన ఫిల్టర్లు తయారు చేసినోడు కూడా పెట్టుకోడు.
అంతేగా అంతేగా.
నీ అవ్వ సప్పుడేకి ఎవరినొకరు లవ్ చేయే.
ఏ తప్పు, గట్ల లవ్ చేస్తారానే, నేను చెయ్యా. కావాలంటే నువ్వు లవ్ చేసి చేసుకో, నేనైతే అయ్యా.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూస.
చల్ గా లవ్వులు గివ్వులు మనకు నడవాయి.
ఏం చెల్లెళ్ళు ఏం ముచ్చట్లు పెడతారు?
ఏ ఏం లేదన్నా.
ఏ నువ్వు వాగే ఉందన్నా, మా పెళ్లిల గురించే ముచ్చట్లు పెడతాను.
పెళ్ళిళ్ళ గురించా? ఇప్పుడే పెళ్ళిళ్ళు చేసుకుంటారా?
ఏం దిక్కుమాలిన ప్రశ్న
ఇప్పుడు వేసుకుపోతే ముసలోళ్ళైనా చేసుకుంటారు ఏంది?
నీ అవ్వ ఇప్పుడే 30 రాక వచ్చినాయి, ఇంకా వేసుకోపోతే ఎప్పుడు వేసుకోమంటవే?
పెళ్లి చేసుకుంటారా? మరి నీ సంబంధం చూడాలా?
ఏంది
నువ్వు చూస్తావా? ఇక నువ్వు చూస్తే మాకు పెళ్ళిళ్ళు అయినట్టే,
మేము అత్తగారింటికి అయినట్టే.
ఏ నేను కాదురా, సింధు మ్యారేజ్ బ్యూరో అని ఒక ఆఫీస్ ఉంది, అక్కడ పోతే మంచి సంబంధాలు వాళ్ళు చూసి పెడతారు.
అవునా అన్న, ఎక్కడా?
మనలోనే పెట్టి మీకు తెలియదారా?
అవునా అన్న, అయితే మేమిద్దరం ఒకసారి పోయేస్తాం.
సరే సరే పోయిరారు ఇక, మరి నేను వెళ్తున్నా.
సరే అన్న.
పాయే మంచి సంబంధాలు చూస్తారట.
పాయే మంచి సంబంధం చూసుకొని మంచిగా అత్తగారింటి మీద, అయినా ఎన్ని రోజులని అవ్వగారింటి మీద పడి తింటామే, పోదాంపా.
అవునే, ఇది కూడా నిజమే, పోదాంపా చూసుకుందాంపా.
నువ్వెవ్వరో నేనెవ్వరో నిన్న మొన్న, నిన్నే నిన్నే చూస్తూనే నీ వెనకే ఉన్నా.
నా సొంతం నువ్వే కావాలని కలలే కన్నా, ప్రాణం అని నాలో నిన్నే నింపుకున్నా.
ఈడేందో ఇన్ రీల్స్ ఏందో అన్ని గిలాంటి ఎగ్గిలెగ్గిలి చేష్టలు చేసుడు ఏవట్టే ఉన్నది వీకింది.
అబ్బా, దీన్ని బాగా మంది చూడాలంటే, ఎక్కువ మంది చూడాలంటే ఒక idea. Hi friends, this is my nude video, this is my nude video.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అందరు తప్పక చూడండి. Bye friends.
అరే బాడుకావు, అది న్యూడ్ వీడియో కాదురా, న్యూ వీడియో. న్యూడ్ వీడియో అంటే బట్టలు లేకుండా, న్యూ వీడియో అంటే కొత్తది. నువ్వు ఏమంటే నా ఇజ్జత్ పోతుంది కాదురా.
అవునా, సారీ ఫ్రెండ్స్, అది న్యూడ్ వీడియో కాదట, న్యూ వీడియోనట. అందరు తప్పక చూడండి.
అందున్నది కాదురా నాకు.
పెళ్ళిళ్ళు చేసే మేడం, ఓ పెళ్ళిళ్ళు చేసే మేడం.
ఓహో మేడం, ఎవరు అత్తున్నట్టున్నారు. సరే రాని రాని.
ఉన్నారా మేడం?
లేము, జాక్కున్నాం.
జాక్కున్నారా? మరి మీరెవరు?
జాక్కును లేదు ఏం లేదు, ఈమెనే మేడం.
ఏంది కీ పోరు మేడమా?
ఏయ్ ఈమెనే మేడం, కొంచెం మర్యాద ఇచ్చి మాట్లాడుర్రి.
అయ్యో సారీ మేడం, లోపలికి రావచ్చా?
రాని లోపలికి వచ్చి కూర్చున్నారు. బయట బయట.
అయ్యో బయట ఉండమంటుంది పాయే.
బయట అంటే బయటకోమని అర్థం కాదు, కూసోమని అర్థం. కూసోండ్రి.
ఒప్పిసుదానా కూసుండాడిని ఉత్తరం పట్టుకుపోతాను ఉన్నాడు.
ఏం కావాలో చెప్పుండ్రి.
4 సబ్బులు, 2 సర్ఫ్ ప్యాకెట్లు, అర్ధ కిలో గోధుమ పిండి.
ఏ కిలని కిలా, ఏ కిలని కిలా.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఏ పోరు నువ్వు బాగా ఎందుకు వస్తారు మేడం? పోరలు చూసుకోవడానికి వచ్చినాం.
ఓహో, పోరని గురించి వచ్చిండ్రా. సరే, ఎసొంటి సంబంధాలు చూపెట్టాలి ఎప్పుడు చూపెడతా.
ఎసొంటి అంటే అలా రకాలు కూడా ఉంటాయా?
ఆ ఉంటాయి, చెప్తినుర్రి. అత్తమామ ఉన్నోళ్ళు కావన్నా, అత్తమామ లేనోళ్ళు కావన్నా, బావ బామ్మర్దులు ఉన్నోళ్ళు కావన్నా, బావ బామ్మర్దులు లేనోళ్ళు కావన్నా, తెల్లోడు కావన్నా, కర్రోడు కావన్నా, భూమి జాగ ఉన్నోడు కావాలన్నా, భూమి జాగ లేనోడు కావన్నా, అట్లనే ఆడబిడ్డలు ఉన్నోళ్ళు కావాలన్నా, ఆడబిడ్డలు లేనోళ్ళు కావన్నా, జాబ్ ఉన్నోడు కావాలన్నా, జాబ్ లేనోడు కావాలన్నా, ఇక్కడ ఉండాలన్నా, దుబాయ్లో ఉండాలన్నా, పెళ్లి అయినోడు కావాలన్నా, పెళ్లి కానోడు కావాలన్నా, నువ్వు తన్నేటోడు కావాలన్నా, నిన్ను తన్నేటోడు కావాలన్నా.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఏంది సంబంధాలు గిట్ల కూడా చూస్తారా?
అదేంట్రా డిస్కవరీ ఛానల్ లో కప్పలు అలా నోరు తెరిచారండి?
మరి ఏమనుకుంటారు? సింధు మ్యారేజ్ బ్యూరో అంటే మినిమం ఉంటది. మీకు ఎలాంటి సంబంధాలు కావాలో చెప్పు, నేను చూపెడతా.
మాకు మస్తు పైసలు ఉన్నాడు కావాలి, మమ్మల్ని మంచిగా చూసుకునేటోడు కావాలి.
ఏ గా నెత్తొత్తటోడు అడిగి అసంటోడు కావాలి.
మాకు అసంటోడు కూడా కావాలి.
ఏంది నెత్తొట్టోళ్ళ లెవలు
అంటే మేము అప్పుడు రీల్స్ చూడంగా ఒక ఆయన వాళ్ళ భార్యకు నెత్తొత్తుతాండు, మాకు అసొంటోడే కావాలి.
అరే ఏంట్రా ఇది?
అప్పటి నుంచి మాకు మాకు అంటారు, ఇద్దరు కలిసి ఒక్కరినే చేసుకుంటారా ఏంది?
ఏచీ కాదు, ఇద్దరికి అసొంటి గుణం ఉన్నోడు కావాలంటన్నా.
సరే గాని మీకు పెళ్ళయిందా?
మాకు పెళ్ళైతే మాకు సంబంధాలు చూడమని నీ దగ్గరికి ఎందుకు వస్తాం?
నా దగ్గర ఒక్కసారి కూడా అబద్ధం ఆడద్దు. ఒకవేళ మీరు అబద్ధం ఆడినారు అనుకో, నా దగ్గర మిషన్ ఉన్నది, మీరు అబద్ధం ఆడితే అది ఒర్రుతుంది.
ఏంది అట్లా కూడా ఉంటదా?
ఆ ఉన్నది మిషన్. ఇవి అవే మిషన్లు చూడుర్రి.
అదేంది జిరాక్స్ మిషన్ లెక్కుంది?
అది జిరాక్స్ మిషన్ లెక్కనే ఉంటది కానీ జిరాక్స్ మిషన్ కాదు అది.
మరి గిదేంది నెప్లైజర్ పెట్టే మిషన్ లెక్కుంది?
అది నెఫ్లైజర్ లెక్కనే ఉంటది, నెఫ్లైజర్ కాదు అది.
ఏ అదంతా ఉత్త ముచ్చట్నే, మన మనసులో ఉన్న ముచ్చట చెప్తుందా అని అది?
అదంత ఉత్తనే, ఇంకా సినిమాలలో అంటుంటాయి కానీ రియల్ లైఫ్లో ఉంటాయి కానీ అంత ఉత్త ఉత్త చెప్తారు.
దీపా, వాళ్ళకి నమ్మకం లేనట్టుంది. మిషన్ వైర్ తీసి అలా చేతిలో పెట్టు, నేను క్వశ్చన్లు అడుగుతా, అవే నిజాలు బయట పడతాయి.
సరే పెడతా.
పెట్టు, పట్టుకో. నీకు పెళ్ళయిందా?
కాలే.
ఏ నిజమే చెప్పినావు నువ్వు. మరి నీకేమైనా లవర్ ఉన్నాడా?
లేడు.
అగో మిషన్ ఒరుతుంది, నిజం చెప్పు ఇప్పుడు.
ఏ ఉన్నాడు గాని.
లేడంటే ఎవరన్నా?
సరే మరి ఒకలేనా?
ఏ ఒక్కలే. నీ అక్క మిషన్ భలే పని చేస్తుంది. ఏ ఇద్దరు ఇద్దరు.
నీ అక్క మిషన్ భలే పని చేస్తుంది కానీ ఒకసారి నువ్వు పెట్టుకోవే.
ఏ నాకు అద్దెనే పెట్టుకో ఏ అద్దు.
పెట్టుకో.
ఏ అమ్మాయి, నిన్ను కూడా టెస్ట్ చేయాలి, ఒకసారి పట్టుకో, ఏం కాదు.
ఇప్పుడు దీని నిజాలు కూడా బయట పెడతాయి. దేవుడు దేవుడా, దీనికి కూడా ఎవరు ఉండాలి.
ఈ దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి.
ఏ పిల్ల, నీకు లవర్ ఉన్నాడా?
లేడు. ఉన్నాడు ఉన్నాడు కానీ.
ఒక్కలేనా?
అయ్యో ఒక్కరే, ఇద్దరు కానీ ఎవరు రాకుండా ఏమో ఉంటుంది, ఇద్దరు తీసుకుని అయితే ముగ్గురు కానీ.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూస.
దేవుడా, ఒక్కరిని ఏమంటే ముగ్గురినిచ్చిన దేనికి? ఇది నాకన్నా డేంజర్ ఉందిగా.
చూసిండ్రు కదా ఎట్లా బయట పడ్డాయో. ఇప్పుడు ఎప్పుడ్రిగా ఎసొంటి మొగడు కావాలా మీ ఇద్దరికి, చూపెడతా.
మాకా ఎసొంటి అంటే
ఓ పోరి, ఇప్పటికే నిజాలన్నీ బయటపడ్డాయి, ఇంక ఇక్కడనే ఉన్నా అనుకో ఉన్నాయి అన్నీ తెలుస్తుంది. అవసరం ఉత్తగా ఇజ్జత్ పోతుంది, అప్పటికి పంప.
అవునా, అది కూడా కరెక్టే. మేము మా అమ్మలకి చెప్పి తీసుకొని వస్తాం.
మా అమ్మలకి చెప్పి అది కూడా పట్టుకొని వస్తాం.
ఈ అక్క ఈడు.
చూసినావా దీప, మన మిషన్ పవర్ ఎట్లుందో?
మంచిగానే ఉంది కానీ ఇది చేయబట్టి మనం బతికినట్టే.
ఓ పిస దీప, ఒక్క సంబంధం ఇట్లా చూసినాం అనుకో, అది మంచి పర్ఫెక్ట్ జోడి కావాలి. ఇట్లా ఆల్తు ఫాల్తు ఈ జంటలు కట్టద్దు, మనకు మంచి పేరు ఉండాలి.
ఈ రోజులలో గట్లుంటే బతికినట్టే.
ఏమో గులుగుతావేంది దీప?
ఏం లేదు మేడం.
హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్కు క్యాన్సల్ అయింది. దగ్గినప్పుడల్లా బాగా రక్తం వస్తుంది, క్యాన్సల్ బాగా అయింది. మీరే హెల్ప్ చేయాలి ఫ్రెండ్స్.
ఏంది, ఏమైందిరా మీ ఫ్రెండ్కి?
క్యాన్సల్ వచ్చింది.
ఊరు వారి, అది క్యాన్సల్ కాదురా, క్యాన్సర్.
ఓ క్యాన్సరా ఫ్రెండ్స్, క్యాన్సర్ వచ్చిందట ఫ్రెండ్స్, మీరే హెల్ప్ చేయాలి friends, please friends, bye friends.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
మనం వచ్చింది నయమైంది.
మీ అక్క లేకపోతే మన నిజాలన్నీ బయట పెట్టే.
హే అందాల చుక్కల లేడి నా తీపి చక్కెర కేళి ఇన్నాళ్ళకి దర్శనమి.
ఆనే అశ్విని, ఈడు ఇంకా మారలేదా అనే గిట్లనే ఎగిలెగిలి ఎత్తాండా?
ఆడెక్కడ మారతాడక్క, ఆడు గట్లనే ఎగ్గిలెగ్గిలి చేసుకుంటుంటాడు. ఉన్న పిల్లం ఆయనత వీకింది. ఆడు పెళ్లి చేసుకోడు, నాకు పెళ్లి అయ్యడు.
అవునా, నిజమా?
ఇలాను ఆ మ్యారేజ్ బ్యూరో కాడికి పంపిద్దాం. ఇలా సంగతి చెప్తారు అని పెళ్లి కూడా అవుతుంది, మంచి పని అవుతుంది.
అవునే. ఇగో అశ్విని, మన ఊర్లో సింధు మ్యారేజ్ బ్యూరో అని ఒకటి పెట్టిర్రే. మీ అన్నని అక్కడ తీసుకుపో, అక్కడ పెళ్లి సంబంధాలు చూస్తారు. వాళ్ళకైతే మొత్తం అన్ని అబద్ధాలు చెప్పుర్రి, నిజాలు అయితే అస్సలు చెప్పుకుర్రి. అబద్ధాలు చెప్పినావు అనుకో మంచిగా మీ అన్నకు ఒక మంచి సంబంధం చూస్తారు.
మరి అబద్ధాలు చెప్తే ఏం కదానే?
ఏమైతుంది? ఏం కాదు. ఈయనకి పెళ్ళయిందని ఎగ్లోడని నువ్వు నిజం చెప్పినావు అనుకో, వాళ్ళు పిల్లనే చూడరు.
అవు, అది కూడా కరెక్టే. అది ఎక్కడుందే?
ఏ గీనే గ్రామ పంచాయతీ కాడికి పోయి అటు రైట్ తిరుగుతూ వస్తుంది, పోర్రి.
సరే. అరే కర్రోడా ఇన్నావుగా పా.
పా పోదాం.
పా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మ్యారేజ్ బ్యూరోకి పోతున్నా. Bye friends. Hi friends.
పాపం పేనాక బుగ్గగాళ్ళు అవుతారని అలాగ తెలియదే.
ఉన్నారా?
ఆ ఉన్నాం, రాండ్రి.
కూర్చోండి. ఎందుకు వచ్చిండ్రు? పిల్ల ఇట్లా కావన్నా?
పిల్ల కాకపోతే పిల్లగానికి ఇట్లా చూస్తావేంది?
చూస్తే ఇట్లా నువ్వు చేసుకుంటావా ఏంది?
నేను ఎందుకు చేసుకుంటా?
మరి లేకపోతే ఏంది, పిల్లలు కాకపోతే పిల్లగాని ఇట చూస్తావేంది? భలే మాట్లాడుతున్నావు పో.
అదే అదే మంచి పిల్లని చూడుర్రి, పెళ్లి చేసుకుంటా.
ఓవర్ యాక్షన్ చేయకురా, ఓవర్ యాక్షన్ చేయకురా.
సరే గాని నీకు ఫస్ట్ హ్యాండ్ పెళ్ళాం కావన్నా సెకండ్ హ్యాండ్ పెళ్ళాం కావన్నా?
పెళ్లి కాలేదని చెప్పాలి. పెళ్ళి అయినామని చెప్పినావు అనుకో సెకండ్ హ్యాండ్ దాన్ని చూస్తారు. అదే పెళ్లి కాలేదని చెప్పినా అనుకో ఫస్ట్ హ్యాండ్ దాన్ని చూస్తారు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఏ నాకు ఇంకా పెళ్లి కాలే.
నీకు పెళ్లి కాలేదని మేమెట్లా నమ్మాలి?
నిజం నాకు కాలే.
పై పెట్టే నిజాలన్నీ అవే బయట పడతాయి.
పైపా? పైపు ఎడ పెడతారు?
ఇగో చేతిలో పట్టుకో, మేము అడిగిన సమాధానం చెప్పు. తప్పు చెప్పినావు అనుకో ఇది ఒరుతుంది.
ఇట్లా కూడా ఉంటుందా?
మీకు పెళ్ళయిందా?
కాలే.
నువ్వు అబద్ధం చెప్తాన్నావు, ఇప్పుడు నిజం చెప్పు.
అయింది కానీ.
ఒకటేసారేనా?
ఒకసారి కాకుండా 10 సార్లు కూడా వేసుకుంటారు ఏంది? నాకు ఒకటేసారి అయింది.
అబద్ధం చెప్తాన్నావు, ఇప్పుడు రియల్ చెప్పు.
ఒక్కసారి అయింది కానీ 2 సార్లు అయింది. ఇజ్జత్ ఇది. 3 సార్లు అయింది కానీ అబద్ధం ఎందుకు?
మూడు పెళ్ళిళ్ళు చాలయా, ఇంకా చేసుకుందాం వచ్చినవా?
మళ్ళీ వేసుకుంటా. ప్లీజ్ ఏదో ఒక సంబంధం చూడు. సెకండ్ హ్యాండ్ అయినా మంచిదే, థర్డ్ హ్యాండ్ అయినా మంచిది.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
ఇప్పుడు అసొంటి సంబంధాలు మా దగ్గర లేవు, ఏమన్నా అత్తే ఇన్ఫార్మ్ చేస్తాం, పోన్రి.
సరే, ఏమైనా సంబంధాలు అయితే చెప్పుర్రి, మర్చిపోకుర్రి.
May coming madam?
ఏ ఆగరా నువ్వు, రావచ్చా మేడం? రాన్రి.
మేడం మీరు సంబంధాలు చూస్తారటగా, మా అన్నకు ఒక మంచి సంబంధం చూడుర్రి.
మా దగ్గర అన్ని మంచి సంబంధాలే ఉంటాయి, మీకు ఎటువంటి సంబంధం కావాలో చెప్పుర్రి.
కట్నం తక్కువైనా మంచిదే కానీ బాగా ఓపిక మంత్రాలు కావాలి.
మేడం బాగా ఓపిక మంత్రాలు కావాలంటారంటే వాళ్ళన్న దగ్గర ఏదో లోపం ఉండి ఉంటుంది. ఒకసారి పైప్ చేతిలో పెట్టి చూద్దాం. చేతి ఇటు. మేడం క్వశ్చన్లు అడుగుర్రి.
ఈ పైపు చేతిలో పెట్టి ఏం చేసుడు, నోట్లో పెట్టుకుండా?
నోట్లో పెట్టుకున్నాడు కాదు, ఆ పైప్ చేతుల్నే పట్టుకో. మా మేడం నిన్ను క్వశ్చన్లు అడుగుతుంది, నువ్వు ఆన్సర్లు చెప్పు. తప్పు గిట్ట చెప్పినావు అనుకో మిషన్ వడుతుంది.
అగో అబద్ధాలు ఆడితే మిషన్ కొడుతుందట.
ఓ పిసోడా, వాళ్ళు గట్లనే నమ్మిస్తారు, నువ్వు సప్పుడేకుండు. పుసుకు పుసుకుని అన్ని నిజాలు చెప్పావు, నేను మాట్లాడతా, నువ్వేమనకు.
ఎంతవరకు చదువుకున్నావు నువ్వు?
నేనా పీజీ చదివినా.
అగో మిషన్ ఒరుతుంది, ఇప్పుడు నిజం చెప్పు.
ఏ పీజీ కాదు, ఎల్కేజీ. మిషన్ భలే పని చేస్తా.
మిషన్ మంచిగానే పని చేస్తుంది కానీ నువ్వైతే నిజాలు చెప్పు.
మిషన్ పనిచేస్తుందా లేదా అని మావాడు టెస్ట్ చేసిండు అంతే. ఇప్పుడు అడుగురి, అన్ని నిజాలే చెప్తాం.
సరే కానీ మీకు ఇట్లా లవర్ ఉందా?
ఏ నాకు లవర్ లేదు. చూసినావా, నేను అన్ని నిజాలు చెప్తా.
ఆ సరే, పెళ్లి గిట్లా కాలేదు కదా?
ఏ పెళ్లి కాలే మా అన్నకు.
నువ్వెందుకు చెప్తున్నావు? మీ అన్నని చెప్పమాను, నువ్వు చెప్పు.
పెళ్ళా కాలే నాకు. ఏ ఒకసారి అయింది కానీ.
మరి పెళ్ళైనా నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చినావు?
అంటే ఇంకో పెళ్లి చేసుకుందామని.
మీ బతుకులు జడా.
సరే మరి నీ ఫస్ట్ పెళ్ళం ఏమైంది?
నువ్వు అది రంకుల్ది, నన్నే కొట్టింది, నన్నే గుద్దింది, ఏడ్చుకుంటే వేయింది.
ఇప్పుడు మిషన్ ఒరుతుంది, నువ్వు నిజం చెప్పు.
ఏ నేనే ఊకే తాగొచ్చి ఊకే గుద్దు, అందుకే వీకింది. నీ ఎవ రాకుండా అయిపో, అటు ఇజ్జత్ పోతాంది.
సరే సరే, అంటే ఇప్పుడు నీకు సెకండ్ హ్యాండ్ సంబంధం చూడాలి గంతే కదా?
ఏ నాకు సెకండ్ హ్యాండ్ అద్దు, ఫస్ట్ హ్యాండ్ చూడు రే.
నేను సపరేకుండా నీకు పిల్లనిచ్చుడేకో అంటే ఇంకా ఫస్ట్ అయినా అంటున్నావా? మేడం అని ఫస్ట్ టైం సెకండ్ అయినా ఏం లేదు, పిల్ల తల్లైనా మంచిదే చూడుర్రి, పిల్ల తల్లైనా మంచిదే చూడుర్రి.
సరే అమ్మా, ఏమన్నా సంబంధాలు వస్తే ఇన్ఫార్మ్ చేస్తా, మీరు ఓన్రి.
ఏ పారా పోదాం.
ఏ ఆగి ఒకసారి మిషన్ పని చేద్దాం, ఒకసారి టెస్ట్ చేద్దాం.
ఎందుకురా?
ఏ ఒకసారి అడిగి, నేను ఆడనా మొగనా ఒకసారి అడుగు.
ఏ ఎందుకురా?
నువ్వు అడిగి ఒకసారి.
ఆ సరే, నువ్వు ఆడనా మొగనా?
మొగ మొగ. ఏం తేడా? ఆడ.
అయిందారా, మంచిగా అయిందారా? నీ గుణాలన్నీ బయట పెట్టుకుంటాడు. ఆయనతో చూసే పిల్లని కూడా ఇవ్వరు. పానాడు పోదాం.
మేడం, మీ దగ్గర కష్టాలు అందరిని ఉత్తగానే ఎల్లో కొడతారు. గిట్లయితే మనం బతికినట్టే. మీ దగ్గర పని చేయకుండా అయిపోవు.
అట్లా కాదు దీప, మనం చూసే సంబంధం నీతిగా నిజాయితీగా చూడాలి. కొందరు మ్యారేజ్ బ్రోకర్స్ ఏం చేస్తారు చెప్పన్నా, జాబ్ లేకున్నా కూడా జాబ్ ఉందని మోసం చేస్తారు. ఇప్పుడు పెళ్ళి అయినా కూడా పెళ్లి కాలేదని మోసం చేస్తారు. అట్లా చేస్తే బాగా ఇబ్బందులు పడతారు. అందుకోసమే అట్లా వేయద్దు, మనం ఏం చేసినా నిజాయితీగా వేయాలి.
అవును మేడం, కొందరు బ్రోకర్లు మస్తు అద్దుమానం తయారయ్యారు. ఇష్టం వచ్చిన సంబంధం ఇష్టం వచ్చిన వాళ్ళకి పెడతారు. వీళ్ళు మంచిగానే ఉంటారు పైసలు తీసుకొని, తర్వాత పెళ్లి చేసుకున్న వాళ్ళు బాధపడతారు.
అవును దీప, ఏది చేసినా న్యాయంగా వేయాలి.
మేడం, ఈ పెళ్లి సీజన్లో
ఓ పిసపోరి, సింధు మ్యారేజ్ బ్యూరో అంటే ఒక మినిమం
బూరో అన్నదా? యాక్షన్.
ఇక ఫిల్టర్ల గురించి మనమే మాట్లాడుకోవాలి. మన ఆడోళ్ళు పెట్టిన ఫిల్టర్లు ఆ ఫిల్టర్ తయారు చేసిన కూడా
ఫిల్టర్ తయారు చేసిన
యాక్షన్.
అయ్యో నీ సిగ్గు సిగ్గు సిక్కుడు చెట్టు ఎక్కనా?
యాక్షన్.
అయ్యో నీ సిగ్గు సిగ్గుడు చెట్టు చిక్కుడు.
యాక్షన్.
మళ్ళీ ఒకసారి.
అవునే, మంచి సంబంధం చూసుకొని మంచిగా అత్తగారింటికి వీగ్దాం. ఎన్ని రోజులని అవ్వగారి మీద ఉంటే తింటామే. ఏంది అవ్వగారి మీద
అవ్వగారింటి మీద
యాక్షన్.
పాయే, మంచి సంబంధం చూసుకొని మంచిగా అత్తగారింటికి వీగుదాం. అయినా ఎన్ని రోజులని అవ్వగారి వింట ఏంది అవ్వగారి ఇంటి మీద
మాకు
యాక్షన్.
మా
నెత్తెటోళ్ళ.
మాకు మస్తు పైసలు ఉన్నోడు కావాలి, మమ్మల్ని మంచిగా చూసుకునేటట్టు కావాలి.
ఏ గనెత్తుతోడుగా అనుకున్నా అప్పుడే మంచిగా వచ్చింది.
ఇక నువ్వే కొంచెం బెటరా?
Ready, roll camera, action.
ఏంది నెత్తటలో
యాక్షన్.
మాకు మస్తు పైసలు ఉన్నోడు కావాలి, మమ్మల్ని మంచిగా చూసుకునేటట్టు కావాలి.
ఏ గనెత్తుతోడు
ఏ కానీ యాక్షన్.
ఏంది నెత్తెటోళ్ళ?
అది క్యారీ.
ఏంది ఏంది నెత్తి ఒత్తేటోళ్ళ?
నవ్వకు లెవలు గిట్ల పెట్టుకోండి.
అరే క్యాదా
ఏంది నెత్తెటోళ్ళ? లెవెల్ ఒత్తుతోళ్ళ?
అట్లా క్యాద రేపు,
ఒత్తేటోళ్ళ నెత్తొట్టేటోళ్ళ.
ఒత్తేటోళ్ళ.
క్యాద రేపు.
ఏంది నెత్తెటోళ్ళ?
యాక్షన్.
బా, దీన్ని ఎక్కువ మంది చూడాలంటే అంతే కదా.
అబ్బా దీన్ని బాగా
యాక్షన్.
దేవుడు, అయ్యో ఇప్పుడు కూడా బయట పడితే. Okay okay.
ఈడేందో ఇన్ రీల్స్ ఏమో. ఈడు గిలా, అయ్యో ఈడు గిలా అంటే ఎగ్గిలు ఎగ్గిలు సిస్టమ్.
మీదనే
యాక్షన్.
ఉండే.